ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ ఆదివారం ప్రైవేటు పాఠశాలల అధినేతలకు, అదేవిధంగా పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు గౌరవ సత్కారం చేయనున్నట్లు, అదేవిధంగా 10 సంవత్సరాలు పైగా ప్రైవేట్ పాఠశాలలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు వెరవకుండా కష్ట నష్టాలను ఎదుర్కొని ప్రైవేటు పాఠశాలను అకుంఠిత దీక్షతో నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యాలకు గౌరవ సత్కారం చేయటం మా విధి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ప్రైవేటు పాఠశాలలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా గౌరవ సత్కారం చేయనున్నట్లు, ఇంకా ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసే నాన్ టీచింగ్ స్టాఫ్కి కూడా సత్కారం చేయనున్నాము. ఈ సదవకాశాన్ని ప్రైవేట్ పాఠశాలల అధినేతలు, ప్రైవేటు పాఠశాలలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. పేరు మరియు అడ్రస్లను వచ్చే 15వ తేదీ లోప ఈ కింది నెంబర్లకు తెలియజేయగలరు. అవి 9177014253 మరియు 9948912128 నంబరు మరియు 9948600494కు మీరు తెలియజేసినట్లయితే మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటంలో మీరు పూర్తి భాగస్వాములు అవుతున్నారని మేము మనసా వాచా కోరుకుంటున్నాం.